Shri Guru Charitra Parayana 39వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఎవరికైతే సకల కష్టాలు ఎక్కువగా ఉన్నాయో, పిల్లలకి వివాహాలు కావడం లేదో, సొంత గృహాలు కొనుక్కోలేకపోతున్నారో, వాహన యోగం లేదని బాధపడుతున్నారో, ఇటువంటి వారంతా కూడా sri dattatreya Swamy వారి యొక్క రెండవ అవతారమైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క మహిమను ఈ అధ్యాయంలో కనుక మీరు విన్నట్లయితే మరి మీకు మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయే సుఖాలు కలుగుతాయి దత్త అనుగ్రహం వలన. అయితే సిద్ధపురుషుడు ఇంకా ఈ యొక్క నామధారుడికి ఇలా చెప్తున్నాడు. గంధర్వపురంలో సోమనాథుడనేటటువంటి సదాచార సంపన్నుడైనటువంటి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనిది ఆపస్తంభ శాఖ, శౌనక గోత్రం. అతని భార్య గంగాంబకు 60 ఏళ్ళు నిండిన సంతానం కలగలేదు. ఆమె నిత్యము కూడా శ్రీగురుని దర్శించి వారి పాదాలను పూజించి ఆరతిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తూ ఉండేది. ఇలా ఆమె కొన్ని సంవత్సరాలు తదేక దీక్షతో చేస్తుండేది. ఒక రోజున స్వామి నవ్వుతో ఆ మహా ఇల్లాలితో, అమ్మా, ఇన్నాళ్ళు మమ్మల్ని సేవిస్తున్నావు, నీ అభిష్టమేమిటో ఎన్నడూ చెప్పలేదే, ఇప్పటికైనా చెబితే గౌరీనాథుని కృప వలన మీ కోరిక నెరవేరుతుంది అన్నారు. ఆమె ఎంతో సంతోషించి దోసిలి యొగ్గి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పుకుంది. స్వామి, కొడుకులు లేని వారికి ఉత్తమ గతులు ఉండవు కదా, అందువలన గొడ్రాలుగా ఉండడమే మహాదోషమైంది. నేను మహాపాపిష్టినైన కారణంగానే నాకు బిడ్డలు కలగలేదని అందరూ కూడా నన్ను ఏవగించుకుంటున్నారు. దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితానికి సంతృప్తి కలగదు కదా. పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు. అటువంటప్పుడు చంకన నెత్తుకునేటటువంటి అదృష్టానికి నేను నోచుకోలేదు. అలాగే నాకు 60 ఏళ్ళు నిండిపోయాయి. మాకు మా పితృదేవతలకు తిలోదకాలు ఇచ్చేవాడు లేకుంటే మాకు పున్నామ నరకం తప్పదు. స్వామి, అయ్యిందేదో అయింది, మరుజన్మలోనైనా నాకు బిడ్డల్ని కలిగేలాగా అనుగ్రహించండి చాలు అని ఆయన పాదాలకు నమస్కారం చేసింది. శ్రీగురుడు నవ్వుతూ, ఓసి పిచ్చితల్లి, ఏమి కోరిక కోరావమ్మా? ఎప్పుడో రాబోయేటటువంటి జన్మ సంగతి ఇప్పుడెందుకు? అప్పుడు బిడ్డలు కలిగినా కూడా వాళ్ళు మేము ఇచ్చినటువంటి వరం వలన కలిగినట్లు నీకు ఎలా తెలుస్తుంది?
నీవు నిత్యము మమ్మల్ని ఎంత శ్రద్ధగా సేవించినందుకు మాకెంతో సంతోషమైంది. కనుక నువ్వు కోరింది ఈ జన్మలో లభించేలాగా వరమిస్తున్నాను. కొద్ది కాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు. అప్పుడు గంగాంబ తన కొంగును ముడివేసుకుని స్వామికి నమస్కారం చేసి, స్వామి, ఒక మనవి చేసుకుంటాను, నాపై కోపగించుకోవద్దు. నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను, పుణ్యతీర్థాల్లో స్నానం చేశాను. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కనిపించినటువంటి రావి చెట్టు కల్లా ఎంతవరకు ప్రదక్షిణాలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను. అలాగే నా మనస్సంతా కూడా, నా వయసంతా చెల్లిపోయింది. ఇటువంటి నాకు మీరెలా ఫలించగలదా, మీ వరం ఎలా ఫలించగలదా అని చెప్పి ఆలోచనగా ఉంది అని చెప్పి అంటే, అప్పుడు త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీ వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదు అన్న ధైర్యం లేకపోలేదు. అలాంటి విశ్వాసంతో ఇలా కొంగుకు ముడివేసుకున్నావు. తర్వాత ఇంతకు నాకు కలిగిన సందేహం ఏమిటంటే, నేను వచ్చే జన్మలోనైనా సరే బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తామన్నారు. అయినప్పటికీ ఇన్నాళ్లుగా నేను కాళ్ళు నొప్పులు పుట్టేలాగా రావి చెట్లకు ప్రదక్షిణం చేస్తున్నందువల్ల కలిగిన ఫలితం ఏమిటి అని విన్నవించింది. ఆవేదన చూసినటువంటి శ్రీగురుడు నవ్వి ఇలా అన్నాడు, అమ్మాయి, నీవు చేసిన అశ్వత్థ పూజ వలన నీకెంతో పుణ్యం లభించింది. మీరు ఇప్పుడే ప్రసాదిస్తామన్నారు. అయినప్పటికీ కూడా ఇన్నాళ్లుగా నేను కాళ్ళు నొప్పులు పుట్టేలాగా రావి చెట్టుకు ప్రదక్షిణం చేసినందువల్ల కలిగిన ప్రయోజనం ఏమిటి అని విన్నవించింది. ఆమె ఆవేదన చూసి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు, అమ్మాయి, నువ్వు చేసినటువంటి అశ్వత్థ పూజ వలన, అంటే రావి చెట్టు పూజ వలన నీకెంతో పుణ్యం లభించింది. ఇప్పుడు అవివేకంతో నీవు దాన్ని నిందించి ఆ పుణ్యాన్ని కాస్త పోగొట్టుకోకు, నా మాట విను. ఇక నుంచి ఈ సంగమంలో ఉన్నటువంటి ఈ రావి చెట్టుకు మాకు నిత్యము కలిపి నిత్యము ప్రదక్షిణ పూజ చేస్తుండు. మేము అప్పుడు అశ్వత్థ వృక్షంలో ఉంటాం. అందువల్లనే పురాణాలన్నీ కూడా దానిని అశ్వత్థనారాయణుడని కీర్తించాయి. గంగాంబ, స్వామి, అట్టి విశ్వాసం నాలో నిలిచేందుకు అశ్వత్థ వృక్షం యొక్క ప్రాశస్త్యం వివరించండి. అప్పుడు తగినటువంటి శ్రద్ధాశక్తులతో దీన్ని నేను సేవించగలుగుతాను అంది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగాడు, అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు కూడా ఉంటారు. దాని మహిమ గురించి బ్రహ్మాండ పురాణంలో నారద మహర్షి చెప్పాడు. అశ్వత్థమే నారాయణ స్వరూపం.
ఆ స్వరూపమే యొక్క ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ, దాని మధ్యమ భాగమే విష్ణువు, దాని చివరి భాగమే శివుడు. కనుక దీనిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. అలాగే త్రిమూర్తులను దాని యొక్క దక్షిణ, పడమర, ఉత్తర దిక్కుల్లోని కొమ్ములు, తూర్పు దిక్కున కొమ్ముల్లో ఇంద్రాది దేవతలుంటారు. దాని వేళల్లో మహర్షులు, గోబ్రాహ్మణులు, 4 వేదాలు ఉంటాయి. సప్త సముద్రాలు, పుణ్య నదులు తూర్పు కొమ్మల్లో ఉంటాయి. ఆ చెట్టు యొక్క మూలంలో అకారము, మరో మానులో ఉకారము, దాని పండ్లలో మకారము, ఇవన్నీ కూడా ఈ వృక్షమంతా కలిసి ప్రణవస్వరూపమే. ఇక ఆ చెట్టు యొక్క మహిమని ఎవరు వర్ణించగలరు? అది సాక్షాత్తు కల్పవృక్షమే. ఆ వృక్షాన్ని సేవించవలసినటువంటి విధానాన్ని నారద మహర్షి ఇలా చెప్పాడు. అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర వైశాఖ ఆషాఢ. అశ్వత్థ ప్రదక్షిణాన్ని ఎప్పుడు చేయాలంటే చైత్రం ఆషాఢం పుష్యం మాసం గురు శుక్ర మౌఢ్యాల్లోనూ కృష్ణ పక్షంలోని శుభ ప్రారంభించకూడదు. శుభ ముహూర్తంలో స్నానాదులు చేసుకుని శుచి పరవశించి అప్పుడు ఉపదేశించి మరీ ప్రారంభించాలి. ఆది సోమవార రాత్రుల్లో, సోమ శుక్రవార రాత్రుల్లో సంక్రమణ సమయాలు మొదలైనటువంటివి నిషిద్ధ సమయాలు అంటారు. సమయాల్లోనూ రాత్రి భోజనమయ్యాక ఈ వృక్షం సేవించకూడదు. సాధకుడు మొదట ఆత్మస్థుతి, పరనింద, జూదము, అసత్యాలు విడిచి ప్రవహిస్తున్నటువంటి నిడ్డి గూట తెల్లల్లో నీటిలో గుడ్డలతో స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగా యమునలను పూజించాలి. అప్పుడు సంకల్పం చెప్పి అశ్వత్థ వృక్షానికి పుక్ష భక్తితో 7 సార్లు అభిషేకం చేయాలి. అప్పుడు మరలా స్నానం చేసి దేవతామయమైనటువంటి ఆ వృక్షానికి పురుష సూక్త విధానంగా షోడశోపచార పూజ చేయాలి. అప్పుడు పీతాంబరం ధరించినటువంటి నారాయణుణ్ణి 8 బాహువులు గలవానిగా ధ్యానించాలి. తర్వాత విష్ణు సహస్రనామాన్ని చదువుతూ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి దక్షిణానికి మొదట చివర నమస్కారం చేయాలి. ఇలా 2 లక్షల ప్రదక్షిణాలు చేస్తే సర్వ పాపాలు నశించి 4 పురుషార్థాలు చేరుతాయి. ప్రదక్షిణలు చేస్తే సర్వపాపాలు నశించి 4 పురుషార్థాలు లభిస్తాయి. త్రికరణ శుద్ధిగా దానిపై నిష్ఠ దృష్టి దలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేసే తప్పక కలుగుతారు. శనివారం యొక్క ఈ శనివారం నాడు ఈ చెట్టును తాకి మహామృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యుభయం తొలగుతుంది. అశ్వత్థాన్ని పూజించాక కోణస్థ పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః కౌరశనేశ్వరో మందః పిప్పలా దేవ సంస్తుతః అనే మంత్రంతో దృఢ విశ్వాసంతో జపిస్తే శని దోషం కూడా తొలగి అభీష్ట సిద్ధి కలుగుతుంది. గురువారం అమావాస్య కలిగిన రోజున రాష్ట్ర నీడ రవి అమావాస్య కలిసిన రోజున రావి చెట్టు నీడన స్నానం చేస్తే పాపం నశిస్తుంది. అక్కడ వేద విప్రునికి మృష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధనం చేసిన ఫలితం ఉంటుంది. అక్కడ చేసినటువంటి గాయత్రి మంత్ర జపం వలన 4 వేదాలు లభించిన ఫలితం ఉంటుంది. రావి చెట్టుకు స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం లభిస్తుంది. దానిని కొట్టివేయడం మహాపాపం. పైన తెలిపిన రీతిన ప్రదక్షిణాలు చేశాక ఆ సంఖ్యలో పదవ వంత హోమము, అందులో 10వ వంత బ్రాహ్మణుల నాకు ధనము చేయాలి. ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యాన్ని అవలంబించాలి. ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టు అలంకరించినటువంటి ఆవు దూడల్ని, గుడ్డతో కప్పిన నువ్వుల రాశిని, ఉదారమైన దక్షిణలతో సౌశీల్యవంతుల్ని, కుటుంబీకుల్ని అయిన వేద విప్రులను దానమివ్వాలి. ఇలా చేస్తే తప్పక అభీష్టం సిద్ధిస్తుంది అని చెప్పాడు. అమ్మా, అశ్వత్థ వృక్షం యొక్క మహిమను తెలుసుకోండి. కాబట్టి ఇంకా దానిని నిందించకుండా, ఎట్టి సంశయము పెట్టుకోకుండా అలా చెయ్యి, నీ అభీష్టం నెరవేరుతుంది అన్నాడు గంగాంబ. స్వామి, 60 సంవత్సరాల నుండి నేను పుట్టుక నుండి వంధ్యను. నాకు బిడ్డలు ఎలా అవుతారు, ఎలా కలుగుతారు? అయినా నాకేమిటి, ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరలా ఈ రావి చెట్టుని సేవించడం ఎందుకు అనిపిస్తోంది. ఏదైనప్పటికీ గురువు మాట కామధేనువని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి కనుక నమ్మి త్రికరణ శుద్ధిగా సేవిస్తారు అని చెప్పేసి ఆమె చెప్పింది. ఆమె నాటి నుంచి 3 పూటలా కూడా ఉపవసించి మూడు పూటల షట్కాల తీర్థంలో స్నానం చేసి గురువు మెట్లు అశ్వత్థాన్ని సేవించి దానికి 7 బుందల నీళ్లు పోసి శ్రీ గురు రహితంగా దానిని పూజించింది. ఆ 3 రోజులు కూడా ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు. మూడవ నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కల్పించాడు కదా, అమ్మాయి నీ కోరిక నెరవేరింది, ఉదయమే శ్రీగురిని పూజించి ఆయన ఇచ్చినటువంటి ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నారు. అలాగే 4వ రోజు ఉదయం సంక్షోభంలో అశ్వత్థామ వెళ్ళింది. ఆ సంక్షోభంలో ఆ ఉత్తర అలాగే నాలుగవ రోజు ఉదయం సంగమంలో అశ్వత్థాన్ని సేవించి ఆ దంపతులు మఠానికి వచ్చారు. ఆమె ప్రదక్షిణం చేసి ఇంకా నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి మూడు వంతులు ఆమెకి ఇచ్చి, నీ వంతు మీ లక్ష్యం నెరవేరింది. పారణ అయ్యాక నువ్వు ఈ పళ్ళు తిను, నీకు ఒక కూతుర్ని కొడుకుని ఇస్తున్నాము. ఇంటికి వెళ్ళి పారణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానమివ్వు అని చెప్పారు. ఆమె అలాగే చేసింది. ఆ రోజే సూర్యాస్తమయ సమయానికి ముందే ఆమె రజస్వల అయింది. నాలుగవ రోజున స్నానం తర్వాత ఆమె భర్తతో కూడా శ్రీగురుని వద్దకు వచ్చి గురుపూజ చేసింది. శ్రీగురుడు నీకు పూర్ణాయుష్కులైనటువంటి బిడ్డల్ని కలుగుతారు, నీకు ముక్తి లభిస్తుంది అన్నారు. ఐదవ రోజున భర్త సమాగమం వలన ఆమె గర్భం ధరించింది. ఆమె భర్త ఎంతో సంతోషించి పుంసవనము, 8వ నెలలో సీమంతము మొదలైనటువంటి సంస్కారాలన్నీ కూడా ఘనంగా జరిపించారు. ఆమె 7వ మాసంలో మళ్ళీ శ్రీగురుని దర్శించి ఆశీస్సులు పొందింది. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకు ఆ ముండ పండు ముత్తైదవ వాయిదానం ఇచ్చింది. వాయనదానాన్ని నల్లని వెంట్రుకకు ఒక్కటైనా కూడా లేకుండా జుట్టు నెరసి పళ్ళన్నీ పట్టు తప్పిన తర్వాత కూడా ఈ వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందో ఆశ్చర్యంతో అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు. శ్రీ గురుని మహిమ ఎంతటితో అందరికీ అర్థమైంది. ఆమెకు నవమాసాలు నిండక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది. దైవజ్ఞులు ఆమె శుభజాతకురాలని చెప్పారు. ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. 11వ రోజున ఆ బాలింతరాలు నడుముకట్టు వేసుకొని బిడ్డను ఎత్తుకొని భర్తతో కలిసి శ్రీగురుని దర్శించింది. బిడ్డను ఆయన ముందుంచి వంధ్యమైనటువంటి వృక్షం మీ కటాక్షంతో ఫలించింది. అది సుఫలమైతే బాటసారులు సేవిస్తారు, వ్యర్థ ఫలానికంటే కూడా వంధ్యాత్వమే మేలు అని శ్రీగురుని పాదాలకు నమస్కరించింది. స్వామి వాత్సల్యంతో పుత్రవతి లేవమ్మా అని బిడ్డను చూసి, ఇది ఆడపిల్లే గాని మగపిల్లవాడు కాదే అంటూ ఆమెను చూసి నవ్వి, ఇంకా సందేహించనక్కర్లేదు, నీకు కొడుకు కూడా పుడతాడని చెప్పారు. అప్పుడు ఆ పసిబిడ్డను తమ చేతిలో తీసుకొని నిమురుతూ ఆ బిడ్డ దీర్ఘాయువు సౌభాగ్యము సౌశీల్యములతో ప్రసిద్ధికెక్కుతుంది. ఆమె పుత్రపౌత్ర వృద్ధి కలుగుతుంది. ఈమె సౌశల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుంచి ఒక రాజు కూడా వస్తాడు. మీకు శాస్త్ర పారంగతుడు మహా ఐశ్వర్య సంపన్నుడు అయినటువంటి అల్లుడు దొరుకుతాడు. కానీ మీకు ఎలాంటి కొడుకు కావాలి అంది అని అడిగితే, 100 సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా, లేక 30 సంవత్సరాలు గల విద్వాంసుడు కావాలా అని అడిగారు. అప్పుడు గంగామాంబ విద్యావంతుడు, సుగుణాల సంపన్నుడు, ఆయన కొడుకునే ప్రసాదించండి, అతనికి 5 పిల్లలు కలిగేలాగా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కారం చేసింది. స్వామి తథాస్తు అని ఆమెను దీవించి పంపించి వేశారు. ఒక సంవత్సరంలో ఆమెకు కొడుకు పుట్టాడు. అతను కూడా నరసింహ అని శ్రీగురుని పేరే పెట్టారు. వాడు కొంతకాలానికి మహాపండితుడే 5 బిడ్డలను కన్నాడు. గంగమ్మ కూతురు సరస్వతికి కూడా గొప్ప యజ్ఞదీక్షలతో వివాహమైంది. అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుంచి శ్రీమంతులు పండితులు వచ్చి అతన్ని తీసుకువెళ్తుండేవారు. శ్రీ గురు కృప ఎంతటిదో చూశావా నామధారక, వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది. వారిని దృఢ విశ్వాసంతో సేవించడమే మన కర్తవ్యం అని చెప్పారు. శ్రీ గురుదత్త, జై గురుదత్త.